అందరికీ నమస్కారం. నేను మీ ఏలేటి మహేశ్వర్ రెడ్డి, భారతీయ జనతా పార్టీ శాసనసభాపక్ష నాయకుడిని. ఈరోజు మీ అందరికీ కూడా telangana రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించాలని, భారతీయ జనతా పార్టీకి మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించాలని మీ అందరికీ కూడా సవినయంగా నేను కోరుతా ఉన్నాను. ఈరోజు telangana రాష్ట్రంలో జరుగుతున్నటువంటి శాసనమండలి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని ఎదుర్కోలేక టీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటై ఉమ్మిడి అభ్యర్థి నిలబెట్టి కేవలం కొన్ని వర్గాల ఓట్ల కోసం చేస్తున్నటువంటి ఆరాటంలో ఈరోజు భారతీయ జనతా పార్టీని ఎదుర్కోవడానికి రెండు పార్టీలు ఒకటవ్వడం మీరందరూ గమనిస్తూ ఉన్నారు. మీరంతా విద్యావేత్తలు, మేధావులు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నో అనేకమైనటువంటి పరిస్థితులు మీకు తెలిసిన వాళ్ళు కాబట్టి ప్రశ్నించే గొంతుక ఉండాలన్నా, మేమందరం కూడా ప్రజల పక్షాన ప్రజల తరఫున పోరాటం చేయాలన్నా భారతీయ జనతా పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా ఈరోజు ఈ రాష్ట్రంలో చేస్తున్న అనేక కార్యక్రమంలో మాకు చేయూతను ఇవ్వాలని మరి మీరందరూ కూడా మీ అమూల్యమైనటువంటి మొదటి ప్రాధాన్యత ఓటుని పులి సరోత్తం రెడ్డి గారికి ఓటేసి మరి వారిని గెలిపించాలని, అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతా ఉన్నాం.